Hello everyone, welcome to R T Y vlogs. చూసారు కదా నేను ఎక్కడికైతే వచ్చానో, జీవీఎంసీ శివాజీ పార్క్ అండి. ఈ శివాజీ పార్క్ ఎక్కడుందో తెలుసు కదా, M B P double road sector five M B P కాలనీలో అయితే ఉన్నది. దీని working hours morning every morning five A M to nine P M అనమాట. సో పార్క్ బయట అయితే ఇలా ఉంది, పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. నెక్స్ట్ దీని ఎంటర్ టిక్ ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీస్ అనమాట. సో నేనైతే లోపలికైతే వచ్చేసాను. లోపలికైతే వచ్చినాక మనకి రైట్ సైడ్ ఒక మ్యాప్ అయితే ఉంటుంది. ఒకసారి ఆ మ్యాప్ అంటే కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఆ మ్యాప్ అయితే ఒకసారి చూసి వెళ్ళొచ్చు. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే నార్మల్గా వెళ్ళిపోవచ్చు. ఇక్కడంతా మొత్తం గ్రీన్ నేచర్ అనండి, మొత్తం గ్రీన్ నేచరే. ఇక్కడైతే ఒక ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ వింటర్లో కానీ సమ్మర్లో కానీ ఇక్కడ ఫ్యామిలీస్తో వస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడంతా ప్రీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతాయి అండ్ బర్త్డే షూట్స్ జరుగుతాయి అండ్ షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. కొంతమంది ఇక్కడ షార్ట్స్ తీసుకోవడానికి కూడా వస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మొత్తం అంటే మార్నింగ్ వాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడికి వచ్చి వాకింగ్ జాగింగ్ కూడా చేస్తారు. మార్నింగ్ ఈవినింగ్ కూడా వస్తారనమాట. నెక్స్ట్ నేనైతే ఇక్కడ డాల్ఫిన్స్ ఉన్నాయి కదా, అక్కడికైతే వచ్చాను. ఇంకా ఇక్కడ వాటర్ అయితే ఇంకా వదలలేదు. ఇక్కడ మ్యూజికల్ ఫౌంటైన్ అయితే జరుగుతుంది. ఇక్కడ మ్యూజికల్ ఫౌంటైన్ వర్కింగ్ అవర్స్ మాత్రం ఎవ్రీడే ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. అదే సండేస్ అయితే ఫైవ్ పిఎం నుంచి నైన్ పిఎం వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది నైన్టీన్ నైంటీ నైన్లో అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడైతే మొత్తం నేను ఒకసారి చూస్తున్నాను. ఇక్కడ రీల్స్ అయితే చేస్తున్నారు. చెప్పాను కదా ఇక్కడ రీల్స్ చేసుకోవడానికి కూడా వస్తారని. సో నేను అలాగా చూసుకుంటూ వెళ్తున్నాను. సో అలాగా నేనైతే అలా కొంచెం ఆ స్టాట్యూస్ ఉన్నాయి కదా, అక్కడికైతే వెళ్తున్నాను. ఏంటి అలా ఉన్నాయి ఏంటి వెరైటీగా అని ఒక్కసారి అయితే వెళ్తున్నాను. అక్కడి నుంచి కూడా మనకి వాటర్ అయితే వస్తుందంట. నేనైతే ఇది ఫస్ట్ టైం, అందుకే నాకు తెలీదు, అందుకే వెళ్తున్నాను. నెక్స్ట్ అక్కడ చూసా నేనేంటి ఇవి ఇలా వెరైటీగా ఉన్నాయని చూస్తున్నాను.
కానీ భలేగా ఉన్నాయి.
సో నేనైతే అలాగైతే ఆ స్టాట్యూస్ అయితే చూస్తున్నాను, కానీ అవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వాటి దగ్గర నుంచి కూడా వాటర్ వస్తుందంట, చాలామందికి తెలిసే ఉంటుంది. సో నేను మొత్తం ఒక్కసారి వాటర్ వేస్తే బాగుండు అనిపించింది. వాళ్ళు కొంచెం టైం పడుతుంది మేడం అని చెప్పారు. సో నేను అలాగా మొత్తం చూస్తున్నాను. నెక్స్ట్ అలాగా వెళ్తున్నాను అనమాట కదా. ఇలా చాలా పెద్ద ప్లేస్ అండి శివాజీ పార్క్ అనేది. చిన్న పిక్నిక్ స్పాట్ కూడా అని చెప్పొచ్చు. చాలా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ. సో ఇక్కడ చూసారా, ఇక్కడైతే చిన్న ప్లే గ్రౌండ్ అయితే ఉంది. ఇక్కడ కూడా షార్ట్స్ అయితే ఏదో రీల్స్ అయితే చేస్తున్నారు. మోస్ట్లీ ఇక్కడ రీల్స్ చేసుకోవడానికి మేబీ వస్తారనుకుంటా. ఇక్కడ ప్లే గ్రౌండ్ అయితే ఉంది కిడ్స్ ఆడుకోవడానికి. చూడండి ఎంత బాగుందో, చక్కగా మా హ్యాపీగా కూర్చోవడానికి చక్కగా బెంచెస్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. చక్కగా పిక్నిక్ స్పాట్ లాగా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక ఫిష్ అయితే ఉంది. దీంట్లో దీని వా కొంచెం వాటర్ అయితే స్ట్రక్ అయిపోయింది లోపలికి వెళ్దాం అనుకుంటే. సో ఇదంతా స్కేటింగ్ ఆడతారంట, స్కేటింగ్ గ్రౌండ్ అంట మొత్తం ఇదంతానా. సో వాటర్ అయితే వదిలారు. నేనైతే వచ్చాను ఇక్కడికి. బాగుంది కదా, లైటింగ్ వేస్తే ఇంకా బాగుంటుందంట. చాలా బాగుంది. నేనైతే ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నాను. చూసారా ఎంత బాగుందో. సో చెప్తున్నా, మళ్ళీ ఇక్కడైతే శివాజీ గారి స్టాట్యూ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ చుట్టూ కొండల్లాగా దాని నుంచి వాటర్ వస్తుంటే అది చూడడానికి చాలా బాగుంది. మీరు చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ సో నేనైతే అలా చూస్తున్నాను.
ఇక్కడ ఒక ఏరోప్లేన్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి. నెక్స్ట్ మొత్తం ఇదంతా కిడ్స్ ప్లే గ్రౌండేనండి. చాలా ఉన్నాయి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి. చూసారా ఇక్కడ పిల్లలు అయితే ఉయ్యాలైతే ఊగుతున్నారు. నాకు ఊగాలనిపించి వాళ్ళతో పాటు జాయిన్ అయిపోయాను అనమాట. సో ఫ్రెండ్ వీడియో తీస్తుంది, నేను అలా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అలా చూసుకుంటే ఇంకా వచ్చేసాము. ఇంకా అలా నేను అలాగా ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి కూడా కొన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి. మార్నింగ్ పూట వాకింగ్కి వస్తారు కదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడానికి అన్నమాట. ఇక్కడ చూసారా ఎంత బాగుందో ఈ వ్యూ. మీకు ఎలా అనిపించింది ఇది చూడగానే? భలే ఉంది కదా ఈ ప్లేస్ మాత్రం, చాలా బాగుంది. సో ఇక్కడైతే వాటర్ వేశారు డాల్ఫిన్స్కి, వాటి నోట్లో నుంచి వాటర్ వస్తుంది చూడండి ఎంత బాగుందో. మీరు కూడా డైరెక్ట్గా చూడని వాళ్ళు ఉంటే వచ్చి ఒకసారి విజిట్ చేయండి ఈ పార్క్ని. సో ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి పక్కన గంట సింబల్ ఉంటుంది, అది ప్రెస్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye bye.